శనివారం ఉదయం 10 గంటలకు tirupati బాలాజీ కాలనీ నందు టౌన్ క్లబ్ నుండి నాలుకాల మండపం వరకు లయన్స్ ఇంటర్నేషనల్ 317E ఆధ్వర్యంలో మెగా ట్రీ ప్లాంటేషన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు విచ్చేశారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన లయన్స్ ఇంటర్నేషనల్ సేవా సంస్థ దేశవ్యాప్తంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా చెట్లు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించారు. అందులో భాగంగా చిత్తూరు, tirupati జిల్లాల్లో లయన్స్ క్లబ్ ప్రతినిధుల ఆధ్వర్యంలో 10,000 మొక్కలు నాటి పెంపొందించి ప్రజలకు ఉపయోగపడే విధంగా చేసేందుకు నడుం కట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు విచ్చేశారు. ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో చెట్లు పెంచడం లేదని, దీనివలన మానవాళికి ముప్పు వాటిల్లుతుందని పేర్కొన్నారు. ప్రతి పౌరుడు విధిగా చెట్లు పెంచడం అలవాటు చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, జనసేన నాయకులు మరియు లయన్స్ క్లబ్ అధ్యక్షులు Arcot Krishnaprasad, Bullet Ramana, corporator Narasimhachari, Lions International ప్రతినిధులు రామచంద్రన్ తదితరులు పాల్గొన్నారు.
మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గౌరవ పవన్ కళ్యాణ్ గారు వీరి నేతృత్వంలో ప్రధానమంత్రి మోదీ గారి ఆధ్వర్యంలో కూడా green and clean and green, పరిశుభ్రంగా ఉండాలి, వాతావరణాన్ని గ్రీన్గా ఉంచాలి. గ్రీన్గా ఉంచాలనుకుంటే చెట్లు నాటాలి. చెట్లు నాటితే తద్వారా ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణం వెలువడుతుంది. అటువంటిది మన లయన్స్ క్లబ్ వారు ముందుండి దీన్ని ఈరోజు జరిపించడం, ఈ చెట్లు నాటే కార్యక్రమానికి నాటేదానికి students, Lions Club members, public, Tirupati public అంతా కూడా చేరి ఒక చెట్లు ప్రతి ఒక్కరూ ఒక చెట్టు నాటాలనే అవగాహన ర్యాలీ కూడా ర్యాలీగా పెట్టి అవగాహన కల్పించడం మనస్ఫూర్తిగా లయన్స్ క్లబ్ వారిని అభినందిస్తూ.
లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు మెగా ట్రీ ప్లాంటేషన్ ర్యాలీ జరగడం జరిగింది. ఈరోజు tirupati లో లయన్స్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మెగా ట్రీ ప్లాంటేషన్ ఆధ్వర్యంలో ర్యాలీ జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా ఎమ్మెల్యే గారు ఆరణి శ్రీనివాసులు ఇచ్చేశారు. ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలనే నినాదంతో, దేశం సుభిక్షంగా పచ్చదనంగా ఉండాలనే నినాదంతో ఈ లయన్స్ ఇంటర్నేషనల్ వారు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. దీనికి ప్రజలందరూ, స్టూడెంట్స్ అందరూ సహకరించి మా కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.